హలో అండి అందరికీ, welcome to my channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఇది జూలై 9వ తారీఖు తీసిన వీడియో అనమాట. ఎందుకంటే జూలై 10కి మా పాప శ్రీనిత్య పుట్టినరోజు ఉందనమాట. సో అందుకే మరి ఆడపిల్లలు అన్న తర్వాత ఉంటాయి కదా ఏవేవో, వాళ్ళని ప్రిపేర్ చేయాలి కదా. అందులోనూ ఆషాఢం, ఇంకేమన్నా ఉన్నదా ఆషాఢం అంటే గోరింటాకు. ఆల్రెడీ ఒకసారి పెట్టేశాను, ఇది రెండోసారి అనమాట. ఇంకొకసారి పెట్టేస్తే ఈ నెలలో ఇంకా కంప్లీట్ అయిపోతుంది. 3 సార్లు పెట్టుకోవాలని అంటారు కదా, సో నేను అదే ఫాలో అవుతున్నాను అనమాట. సో పుట్టినరోజు కూడా కలిసి వచ్చింది కదా, అందుకని చెప్పేసి శుభ్రంగా గోరింటాకు పెట్టేసి అలా పడుకోబెట్టాను అనమాట. ఎర్లీ మార్నింగ్ 3:30 అవుతుంది అప్పుడైతే టైం, నిద్ర లేదు ఏమీ లేదు, ఎందుకంటే ఆ గోరింటాకు ఎక్కడ పోద్దో అని భయం. సో తొందరగా లేపాను, ఎందుకంటే చక్కగా రెడీ చేయాలి, స్కూల్కి పంపించాలి కదా అలాగని చెప్పేసి అప్పుడు టిఫిన్ పెట్టేశాను. వాళ్ళకి తల స్నానాలు చేయించి డ్రెస్సెస్ వేయించి ఇంకా వెండి పట్టీలు కొని కొన్ని రోజులు అవుతుందండి. సో పుట్టినరోజుకి పెడదామని చెప్పేసి అలాగే ఉంచాను అనమాట. ఇంక ఈరోజు టైం వచ్చేసింది కదా, పెడుతున్నాను. చాలా సన్నవి తీసుకొచ్చాను. మా పాప పుట్టినరోజు స్కూల్లో జరుపుకోవాలి ఈ సంవత్సరం అని చెప్పేసి ఆవిడ అనుకున్నదనమాట. సో అదిగాక స్కూల్లో జూలై 10కి మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అయితే ఉంది. సో అది కూడా కలిసి వచ్చిద్దని చెప్పేసి టీచర్ గారు కూడా అన్నారనమాట. సో నేను అందుకని కేకు కొంచెం స్వీటు తీసుకొని స్కూల్కి వెళ్ళటం జరిగింది. ఇంకా అక్కడ స్కూల్లో చేసే హడావుడి ఉంటుంది కదా, సో అదంతా కూడాను నేను వీడియో అయితే తీశాను. అప్పుడు లాస్ట్ ఇయర్ కూడా నేను mega parents day video upload చేశాను. మా పాప డ్యాన్స్ వేసింది ఆ రోజు. ఇంక ఈరోజు డ్యాన్సులు అయితే ఏమీ లేవు, మా పాప కేక్ కట్ చేయడం ఒక్కటే ఉంటుంది అనమాట. సో పేరెంట్స్ అందరూ వచ్చేసారు. గవర్నమెంట్ స్కూల్ కదా, కొంచెం పిల్లలు తక్కువగా ఉంటారు. ఏ స్కూల్ అయితే ఏముందండి, జాతకం కరెక్ట్గా ఉండాలి, వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ రావాలి అని ఉండాలి. కానీ ఎక్కడ చదివినా టాలెంట్ ఉన్న పిల్లలకి వస్తుంది అని నేను నమ్ముతున్నాను. సో కేక్ అయితే తీసుకొచ్చాను, 2 kgs order పెట్టాను. ఇంకా మా ఫ్యామిలీ అంతా వెళ్ళాము. మా పెద్ద పాప 7th కాబట్టి ఆవిడ హై స్కూల్ అనమాట, ఇక్కడ లేదు. మా ఇద్దరు పిల్లలు కూడా ఇక్కడ చిన్న స్కూల్లోనే ఉంటారు. ఆవిడ 5th, ఆవిడ 2nd అనమాట. నేను మా హస్బెండ్ ఇంకా టీచర్స్తో కలిసి కేక్ అయితే కట్ చేయించాము. ఎంత అస్సలు మా పాప చాలా బాగా ఎంజాయ్ చేసింది. తనకి ఇచ్చే పెద్ద గిఫ్ట్ నేను అని కూడా తను అనుకున్నది అనమాట. ఎందుకంటే అంతమంది ఫ్రెండ్స్ మధ్యలో కేక్ కట్ చేసింది కదా, చాలా హ్యాపీగా అనిపించింది. తన 10th birthday అనమాట ఇదైతే. తనకి ఈ రోజుకి 10 ఇయర్స్ వచ్చాయి. అందరం ఒకే కలర్ డ్రెస్సులు వేసాము. మొన్న చూపించిన ఫ్యాబ్రిక్తో ఇవేనండి డ్రెస్సులు స్టిచ్చింగ్ చేసింది తన బర్త్డే కోసం స్పెషల్గా. వాళ్ళ టీచర్స్, మాస్టర్స్ వాళ్ళంతాను.
ఎవరో చిన్న పాపని వీడియో తీయమంటే కాస్త వీడియో వణికింది, తనకి తీయటం రాక. ప్లీజ్ ఎలాగోలా చూసేయండి. వెనక్కి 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 నడుచుకుంటూ తీస్తుంది అనమాట. అందుకని అలా వణుకుతుంది, చిన్న పాప కదా. ఇక నేనేంటంటే వీడియో తీసేది అలా కదమ్మా, నేను తీసుకుంటాను ఇవ్వు అని చెప్పేసి నేను వచ్చి ఇంకా నేను తీసుకుంటాను అనమాట నీట్గా. ఇంకా పిల్లలు వాళ్ళ పేరెంట్స్ ఉన్న దాంట్లోనే చాలా తృప్తిగా అనిపించిందండి నాకైతే. అలా మా పాప పుట్టినరోజు స్కూల్లో జరపడం అనేది చాలా చాలా హ్యాపీగా కూడా అనిపించింది పాపకు. మరి మీకు ఎలా అనిపించిందో మీరు ఒక చిన్న కామెంట్ రూపంలో నాకు చెప్పండి ప్లీజ్. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. మా పాప ఫ్రెండ్స్ గిఫ్ట్లు కూడా తీసుకొచ్చారు, 5th క్లాస్కే వాళ్ళు. ఇంకా కేక్ పీసులు అనేవి పిల్లల్ని లైన్కి పిలిస్తే బాగుండదులే అని వాళ్ళు కూర్చున్న దగ్గరికి వెళ్ళి నేనే పంచిపెడుతున్నాను అనమాట. ఇంకో స్కూల్లో మెంబరు ఉంటారు కదా, మెంబర్స్, కమిటీ మెంబర్స్, వాళ్ళైతే బిస్కెట్స్ పంచుతున్నారు. ప్లీజ్ చూసిన వాళ్ళందరూ తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీ లైక్ వల్ల మీ అకౌంట్లో మనీ ఏమి నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవ్వవు కదా. కాకపోతే ఏంటంటే సపోర్ట్గా ఉంటుంది మీ లైక్ అనేది, చాలా ఇంపార్టెంట్ కదా. వీడియోలు చేసేదే లైకుల కోసం, సబ్స్క్రైబుల కోసం కదా. తప్పకుండా మర్చిపోకుండా చూసిన వాళ్ళందరూ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. పిల్లలు చాలా హ్యాపీగా తీసుకున్నారు. కేక్ ఇష్టం లేని పిల్లలు ఎవరన్నా ఉంటారా? పెద్దవాళ్ళే ఇష్టంగా తింటారు, ఇంకా పిల్లలు కదా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు.
గవర్నమెంట్ స్కూల్లో ఫెసిలిటీ ఏంటంటే స్కూల్లో పెద్ద పెద్ద గ్రౌండ్స్ ఉంటాయి. పిల్లలు చాలా స్వేచ్ఛగా ఉంటారు ఆడుకోవడానికి ఎక్కువ శాతం. ఇంకా నెక్స్ట్ మా పాప హై స్కూల్ అనమాట. ఇది 10th వరకు ఇక్కడ ఉంటుంది. అక్కడ డాన్స్ ప్రోగ్రామ్ ఉందన్నమాట. ఇంకా పేరెంట్స్గా మేము వెళ్ళి సైన్ చేసి రావాలి కాబట్టి అలా ఒక 5 minutes 10 minutes అలా అక్కడ వెళ్ళి సైన్ చేసాము. ఎమ్మటే రిటర్న్ అయ్యాము. ఈలోపే వీళ్ళు డాన్స్ చేస్తున్నారు కదా అని చెప్పేసి నేను ఒక 1 minute 1.5 minute video అయితే తీశాను. స్వాగతం అనే పాటకి డాన్స్ చేస్తున్నారు 10th పిల్లలు వీళ్ళంతాను. 10th 9th నేను అడగలేదులేండి, నేనే డిసైడ్ చేయటం ఎందుకు, పెద్దగా ఉన్నారు కదా 10th అనుకున్నాను అనమాట. సో ఇది పెద్ద హై స్కూలు. ఇక్కడ 6th నుంచి 10th వరకు ఉందన్నమాట. ఇక్కడ పిల్లలు చాలా ఎక్కువ మంది ఉంటారు, 400 మంది పిల్లలు ఉంటారు ఇక్కడ. ఇందులో మా బుడంకాయ ఆడుందో అసలు 7th class చదువుతుంది. అమ్మయ్య అయిపోయింది హై స్కూల్లో. ఇక్కడ వచ్చేసి చిన్న స్కూల్ అండి. ఇంకా నేను ఇంటికి వచ్చేసి అమ్మో తలనొప్పి వచ్చేస్తుందని అడ్రస్ చేంజ్ చేసుకొని పిల్లలకి స్వీట్లు పంచడానికి వెళ్ళాను అనమాట. ఈరోజు స్కూల్లో మెనూ ఏంటంటే బిర్యానీ, వెజిటబుల్ బిర్యానీ అండ్ ఆలుగడ్డ కుర్మా ఉంటుంది కదా, అది చేశారనమాట. దాంతోపాటు ఉడకబెట్టిన గుడ్డు ఒకటి ఇస్తారు. నేనైతే మైసూర్ పాక్ తీసుకెళ్ళాను స్వీట్ పిల్లల కోసం మధ్యాహ్నం భోజనంలోకి. ఇది 12 గంటలకి ఇంకా అందరినీ అలా కూర్చోబెట్టి భోజనాలు పెడుతుంటారు కదా, సో అదనమాట. ఏదన్నా పెట్టాలి భోజనాలకి అనిపించింది స్వీటు నా స్తోమతకి తగ్గట్టు, ఎందుకంటే ప్రజెంట్ నా సిచ్యువేషన్ బాగుండలేదు కాబట్టి అలా చిన్న మైసూర్ పాక్ అయితే నేను పెట్టగలిగాను. సో ఇక్కడ ఏంటంటే వచ్చిన పేరెంట్స్కి భోజనాలు ఏర్పాటు చేశారనమాట ఈరోజు అందరికి కూడాను. వీళ్ళందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి ఏదో సరదాగా అలా ఆట పట్టిస్తున్నాను వీడియో తీసుకుంటే. అందరూ ఒక ఊరు వాళ్ళం కదా. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.